శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర హోమాన్ని, అదేవిధంగా కాలసర్పదోష నివారణ హోమాన్ని నేను తలపెట్టబోతున్నాను. మనకు కర్నూలు నుండి మనకు మహేష్ రెడ్డి గారు ఫోన్ చేశారు. మహేష్ రెడ్డికి చక్కగా తల్లిదండ్రులు మంచిగా ఆర్భాటంగా వివాహం చేశారు. వివాహం చేసుకున్న అమ్మాయి యుఎస్లో సాఫ్ట్వేర్. ఈ అబ్బాయి ఏంటంటే ఈ అమ్మాయి తరపున కూడా యుఎస్ఏకి వెళ్ళి చక్కగా స్థిరపడి ఇద్దరు బీటెక్ స్టూడెంట్స్, చక్కగా ఎంఎస్సి చేశాడు అబ్బాయి. ఆల్రెడీ యూకేకి వెళ్ళి వచ్చాడు. అయితే అమ్మాయి అమెరికాలో ఉన్నది, ఇక్కడ స్థిరపడవచ్చు అని వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకొని చక్కగా వివాహం చేసుకున్న తర్వాత ఒక 6 నెలలు గడవక ముందే భార్యాభర్తల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. అంటే ఒకరంటే ఒకరి మీద అసలు పడకపోవడం, అన్యోన్యమైనటువంటి జీవితం అనేది కూడా కొనసాగకుండా, ఆమె యుఎస్లో ఉండడం, ఇతను ఇక్కడ కర్నూలులో ఉండడం, హైదరాబాద్ మహానగరంలో అతను కొద్ది రోజులు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేసినా కూడా అసలు అక్కడికి వెళ్ళాలంటే అమ్మాయి ఒప్పుకోవాలి. అసలు నేను ఆ అబ్బాయిని డైవర్స్ ఇచ్చేస్తాను అని చెప్పేసి అమ్మాయి అనడం, ఇటు అమ్మాయి తల్లిదండ్రులు ఇటు అబ్బాయి తల్లిదండ్రుల తరఫున చాలా ఇబ్బందులు ఏర్పడడం, వాళ్ళిద్దరు కూడా ఒక మాట మాట అనుకోవడం. ఆ మహేష్ రెడ్డి నాకు ఫోన్ చేసి, సార్ ఇది పరిస్థితి, అసలు మా జాతకం అసలు కలిసిందా, మరి మా పండితులకు చూపించినప్పుడు వరుగులు ఘనాలు అన్ని కూడా కలిసినాయి, మీరిద్దరు చక్కగా వివాహం చేసుకుని అన్యోన్యమైనటువంటి జీవితం గడుపుతారని చెప్పేసి తను చెప్పడం జరిగింది. దాన్ని చూసి మేము వివాహం చేసుకోవడం జరిగింది. వివాహం చేసుకున్న తర్వాత అమ్మాయి ఎడమొఖం పెడమొఖం పెట్టడంతో మా తల్లిదండ్రులను నేను ఇబ్బంది పెట్టినవాడిని అవుతున్నాను, మరి దీనికి ఏమైనా పరిష్కారం ఉందా అని చెప్పేసి మహేష్ రెడ్డి గారు నాకు ఫోన్ చేశారు. అబ్బాయి జాతకాన్ని నేను జాతక కుండల్ని చూస్తున్నాను. చక్కటి జాతకం అండి. ఎంత చక్కటి జాతకం అంటే స్వాతి నక్షత్రం తులారాశిలో జన్మించాడు. ఎంత మంచి జాతకం అంటే చాలా అద్భుతమైనటువంటి జాతకం. ఈ స్వాతి నక్షత్రం తులారాశిలో జన్మించినటువంటి ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అదేంటంటే లగ్నంలో రాహు మరియు కుజుడు ఉన్నాడు. జన్మ జాతకంలో లగ్నంలో రాహు కుజుడు ఉండడం వల్ల ఏంటంటే తనకి సర్పదోషం ఏర్పడింది. తద్వారా ఏంటంటే అమ్మాయి విషయంలో కూడా కుజదోషం ఉంది. అమ్మాయి జాతకాన్ని కూడా చూశారు. ఈ రెండింటిని చూసి నేను తప్పకుండా నేను ఒక టైం ఒక డేట్ వేసి ఇస్తాను. రాహుకాలంలో నువ్వు చక్కగా మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క జంటనాగుల విగ్రహానికి మీరు ఒక గ్లాసు ఆవు పాలు, చిక్కటి ఆవు పాలతో అభిషేకం జరిపించి, అదేవిధంగా మీరు ఆ ఒక పూలమాలను కనుక సమర్పించినట్టయితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అదే టైంలో ఆ 10-15 నిమిషాల వ్యవధిలో నేను చేసి ఇచ్చిన టైంకి నేను ఇక్కడ హోమం చేస్తాను అని చెప్పేసి మాట ఇచ్చాను. అదే మాట ఇప్పుడు నిలబెట్టుకుంటున్నాను. ఖచ్చితంగా ఇప్పుడు చూడండి, ఇదే హోమం మన పండిత గరంతో చక్కగా వాళ్ళు ఆ జంటకి చక్కగా మంచి జరగాలి, అన్యోన్యమైనటువంటి జీవితం వాళ్ళకు కలగాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ ఈ హోమాన్ని నేను తలపెట్టబోతున్నాను.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిః సీదసాదనగ్గు స్వాహా. శ్రీమహాగణాధిపతయ ఇదం నమః. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదో సమూఢమస్య పాగుం సురే స్వాహా. విష్ణోరరాటమసి విష్ణో పృష్టమసి విష్ణోశ్చ ప్రేస్తో విష్ణోస్యూరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా స్వాహా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ స్వాహా. నారాయణాయ ఇదం నమః.